హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ సిరీస్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను కదా. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్తో. అలా అయితే ప్రతి నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అర్జున్ episode number seven. నీ ప్రేమతో ఏదైనా చేయగలను అన్న నమ్మకాన్ని కలిగిస్తున్నావు. లవ్ you rowdy మొగుడు గారు, లవ్ you so much అనుకుంది సమయ మనసులో. తిరిగి లెటర్ చదవటం మొదలుపెట్టింది. ఈరోజు ఎంత కోపంలో కూడా నీకు ఫేవర్గా ఆలోచించాను కాబట్టి సాయంత్రం సరిగ్గా ఐదింటికి బెల్ల కొట్టకుండానే డోర్ ఓపెన్ చేసి అక్కడి నుండి నేను ఊహించని విధంగా నన్ను బుజ్జగిస్తూ కోపం తీర్చాలి మేడం, గుర్తుపెట్టుకో అంటూ చిలిపిగా పెదాల బొమ్మలు గీసి కిందన లవ్ you so much సమయ, నీవు లేని సమయం నాకు శూన్యం, నీ తలపులే నా జీవిత గమ్యం, బాయ్ బాయ్ అంటూ పెట్టాడు సుహాన్. లెటర్ చదవడం పూర్తి చేసిన తరువాత ఆ లెటర్ జాగ్రత్తగా మడిచి పక్కన పెట్టి తను పంపించిన తాయెత్తు ప్రేమగా తీసుకుని ఆమె మెడలో కట్టుకుంది సమయ. ఎందుకో ఎప్పటిలా కాకుండా ఈసారి పంపించిన తాయెత్తు కాస్త డిఫరెంట్గా కనిపించింది ఆమెకు. నువ్వు కొంచెం కూడా మారలేదు సుహాన్, మన పరిచయమైన రోజుల్లో ఎలా ఉన్నావో ఇప్పటికీ అలానే ఉన్నావు. కోపం వస్తే మెసేజ్ చేయవు, మాట్లాడవు. చిన్న పిల్లాడిలా నీ బాధ మొత్తం అర్థమయ్యేలా లెటర్ రాస్తావు. అందుకే నాకు కూడా నువ్వు కోప్పడితే భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అంటూ తన మెడలో కట్టుకున్న తాయెత్తు చూసింది. అది ఎప్పుడూ ఉండే తాయెత్తులా కాకుండా భలే వెరైటీగా ఉంది. అది ఒక లాకెట్లా. ఆ లాకెట్కి రెండు పక్కల ఓపెన్ లింక్ ఉన్నట్టుగా అర్థమైంది తనకు. అందుకే లాకెట్ నెమ్మదిగా చేతుల్లోనికి తీసుకుని అది ఓపెన్ చేయడానికి ట్రై చేసింది. ఒక పక్క తీసి చూసింది. అందులో సమయ సుహాన్ల పెళ్లి ఫోటో ఉంది. రెండో పక్క మాత్రం ఖాళీగా ఉంది. ఎంత ప్రయత్నించినా మిడిల్లో ఓపెన్ చేయటం కుదరడమే లేదు ఆమెకు. ఏంటిది గమ్మత్తుగా ఉందే, రౌడీ మొగుడు గారు ఖచ్చితంగా నా ఫోన్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఆలస్యం చేయకుండా ఫోన్ చేస్తే హ్యాపీ ఫీల్ అవుతారు. నేను కూడా ఈ లాకెట్ చూడగానే ఫోన్ చేస్తానని తనకి తెలుసు కాబోలు అనుకుంటూ తన ఫోన్ తీసింది సమయ. ఫోన్ రింగ్ అవ్వటమే ఆలస్యం, చటుక్కున ఫోన్ లిఫ్ట్ చేశాడు సుహాన్. ఏంటి రౌడీ గారు, ఫోన్ చేతుల్లో పట్టుకుని తిరుగుతున్నారా అన్న సమయ మాటలకు చిరుకోపం ప్రదర్శిస్తూ మౌనంగా ఉన్నాడు సుహాన్. అబ్బో, ఇదంతా కోపమే. సరే అయితే అంత కోపంలో పంపించిన గిఫ్ట్ నాకెందుకులే అని నేను అది వాడకుండా అదే కొరియర్ బాయ్తో రిటర్న్ కొరియర్ చేస్తున్నా అంటూ మూతి మూడు వంకర్లు తిప్పుతూ అంటున్న సమయ మాటలకు హే, అది నీ గురించే తీసుకున్నా, రిటర్న్ కొరియర్ పంపించడం ఏంటి అంటూ గాబరాగా మాట్లాడాడు సుహాన్. అది సారు చేత మాట్లాడించాలంటే ఈ మాత్రం ఆకతాయితనం ఉండాలిగా అంటూ నవ్వింది సమయ. చాలా చేసావు, సరే సరే తాయెత్తు కట్టుకున్నావా అన్న సుహాన్తో, హా స్వామి, కట్టుకోకపోతే నా రౌడీ మొగుడు ఊరుకుంటాడా ఏంటి? కాకపోతే తాయెత్తులో రెగ్యులారిటీ బాగా మిస్ అయింది. చూడ్డానికి ఇది తాయెత్తులా కాదు, ఏదో రొమాంటిక్ గిఫ్ట్లా కనిపిస్తోందే అంది సమయ. నచ్చిందా? నీ గురించే డిఫరెంట్గా తయారు చేయించా. లక్కీగా అది ఈ గుడ్ న్యూస్ తెలిసే సమయానికి రెడీ అయింది. అందుకే నీకు గిఫ్ట్గా ఇద్దాం అనుకున్నా. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొరియర్ చేశా. నిజంగానే నీకు నచ్చిందా అన్నాడు ఆతృతగా. చాలా బాగుంది అంటూ తాయెత్తును చూసి మురిసిపోతూ చెప్పింది సమయ. నిజానికి సాయంత్రం వచ్చిన తర్వాతే నీకు సర్ప్రైజ్ చేద్దామనుకున్నా సమయ, కానీ నన్ను తండ్రిని చేసిన నా స్వీట్ హార్ట్కి వెంటనే ఏదైనా గిఫ్ట్ పంపించాలి అనిపించింది. ఇంతకీ ఓపెన్ చేసి చూసావా అంటూ ఆసక్తిగా అడిగాడు సుహాన్. హా సుహాన్, చూశాను. బట్ ఒకవైపు మనిద్దరి ఫోటో ఉంది, మరొక వైపు బ్లాంక్ స్పేస్ ఏంటి? ఇంతకీ దాన్ని నీ తాయెత్తు అనాలా లేకపోతే లవింగ్ లాకెట్ అనాలా అంది సమయ కాస్త చిలిపిగా. అదే కదా అందులో స్పెషల్. రెండు పక్కలా చూసే వాళ్ళకి అది ఒక లాకెట్ మాత్రమే, కానీ మధ్యలో మంత్రించి ఉంచిన అద్భుతమైన తాయెత్తుంది. అది ఎవ్వరికీ తెలియదు, నీకు మాత్రమే ప్రత్యేకం. ఓహో, ఈ మధ్య అబ్బాయి గారికి ఆలోచన జ్ఞానం బాగా పెరిగిపోతోందే. సరే కానీ ఆ బ్లాంక్ స్పేస్ ఎందుకు, అక్కడ ఏం పెడదామని అన్న సమయతో, బుద్ధూ బుద్ధుని నేను కాదు నువ్వు. ఇప్పుడు మనం ఇద్దరం కాదు ముగ్గురం అన్నమాట మర్చిపోయావా? ఒక పక్క మన ఇద్దరం ముగ్గురం కావటానికి కారణమైన పెళ్లి ఫోటో, మరొక పక్క మనకు పుట్టిన బుజ్జి పాపాయితో తీయించుకున్న ఫోటో పెట్టాలన్నమాట. ఆ తరువాత లైఫ్ టైం ఆ లాకెట్ నీకు రక్షగా నీ మెడలోనే ఉండాలి సమయ. నీ గురించే ప్రత్యేకంగా తయారు చేయించాను. ఏ రోజు తీయనని నాకు మాట ఇవ్వు అన్నాడు సుహాన్. ఖచ్చితంగా తీయను సుహాన్, ఇది నీకు మాత్రమే తాయెత్తు, కానీ నాకు మాత్రం ప్రేమ బహుమతి. నా శ్రీవారు ఇచ్చిన అమితమైన ప్రేమను కలిగిన బహుమతి. అందులోనూ మా ప్రియమైన రౌడీ శ్రీవారు కోపంలో పంపించిన ప్రేమ బహుమతి అంటూ నవ్వింది సమయ. ఇక మీదట కోప్పడ్డం, ఇలా రా లెటర్ రాసి పెట్టి గిఫ్ట్ పంపించడం ఇదే చివరిసారి సమయ అన్నాడు సుహాన్. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయింది సమయ. ఏంటి సుహాన్, ఏంటా మాటలు, ఆఖరిసారి ఏంటి అంటూ కాస్త ఆందోళనగా అడిగింది సమయ. హో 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 మేడం, కంగారు పడద్దు.
నేనన్నది పూర్తిగా విను. ఇప్పటి వరకు అంటే నువ్వు ఒక్కదానివే కాబట్టి కూల్ చేస్తూ వచ్చాను. మన ఇంట్లో మూడో వ్యక్తి రాబోతున్నారు. సో క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మారుతున్నాయి. ఇక పైన నేను కోప్పడితే నువ్వు బుజ్జగించాలి, నువ్వు బహుమతులు ఇవ్వాలి, అవి కూడా ప్రేమగా అన్నాడు సుహాన్. సరే సార్, మీరు ఎలా చెప్తే అలానే చేస్తా అంటూ చిలిపిగా నవ్వేసింది సమయ. ఇంతకీ మన పిల్లలకి ఏం పేరు పెడదామని ఆలోచించావు అన్న సుహాన్ మాటలకు గట్టిగా నవ్వుతూ, బాబు బుద్ధు మళ్ళీ మొదలుపెట్టావా? ఏదో ఈరోజో రేపో డెలివరీ అవుతుంది, పేరు పెట్టేయాలి అన్నట్లు ఎందుకు సార్ అంత కంగారు? ఈవినింగ్ వస్తున్నారుగా, డిసైడ్ చేద్దాం అంటూ చిలిపిగా నవ్వింది. ఇంతకీ అర్జున్కి విషయం చెప్పావా అంది సమయ కాస్త డౌట్ఫుల్గా. నీ డౌట్ నాకు అర్థమైంది, కానీ వాడికి చెప్పుంటే ఈ పాటికి పరిస్థితి ఇలా ఉండేదా? మొత్తం కక్కలా వికలం చేస్తాడు. చిన్న పిల్లాడిలా ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. సాయంత్రం మన డ్రీమ్ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వకుండా అడ్డుకట్ట వేస్తాడు. అందుకే చెప్పలేదు అన్నాడు సుహాన్ నవ్వుతూ. అబ్బో, మీ రెండో భార్య లాంటి అర్జున్కి కూడా మీరు చెప్పలేదంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా అంది సమయ. ఏం చేయమంటావు, మొదటి భార్యతో సరదాలు ముచ్చట్లు తీరాలంటే సెకండ్ వైఫ్ని ట్రాక్లోనే ఉంచాలిగా అంటూ నవ్వాడు సుహాన్. ఇంతలో మీటింగ్కి రెడీ అని అజయ్ చెప్పడంతో సరే సమయ, తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశాడు సుహాన్. ఫోన్ పెట్టేసిన సుహాన్కి దగ్గరగా వచ్చాడు అజయ్. అరే సుహాన్, నాకు ఆఫీసులో కొంచెం వర్క్ ఉందిరా, అర్జెంటుగా వెళ్ళాలి. మీటింగ్ మాత్రం ఫెయిల్ అవ్వకూడదు, గుర్తు పెట్టుకో ప్లీజ్ రా అన్న అజయ్కి పక్క డన్ అన్నట్లు థంబ్ ఫింగర్ చూపించాడు సుహాన్. ఓకేరా సుహాన్, నిన్ను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్తున్నందుకు ఫీల్ అవ్వకు, ఈవినింగ్ పార్టీలో కుమ్మేద్దాం, బాయ్ రా అని అరుచుకుంటూ అక్కడి నుండి సుహాన్ మాట్లాడుతున్నా వినిపించుకోకుండా పరుగుపెట్టాడు అజయ్. డెలిగేట్స్తో మీటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాడు Suhan. You are really genius Mister Suhan, your plan completely excellent. మీరు డీల్ చేస్తే కన్ఫర్మ్గా ప్రాజెక్ట్ గ్రాండ్ సక్సెస్ అవుతుంది అన్న పూర్తి నమ్మకంతో ఉన్నాం అని డెలిగేట్స్ అందరూ ఒకే మాట మీద ప్రశంసల వర్షం కురిపించారు సుహాన్పై. డెలిగేట్స్ అందరూ పేపర్స్పై సంతకాలు పెట్టారు. ప్రాజెక్ట్ లీడ్ హెడ్గా సుహాన్ కూడా సంతకం పెట్టేందుకు ఫైల్ తీసుకున్నాడు. చిన్నతనం నుండి ఎడం చేతి వాటం మానుకోమని ఎంతమంది చెప్పినా మానలేకపోయిన తన అలవాటుకి సమయ ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఉంటుంది.
పురచేయి వాటముంటే గొప్పవాళ్ళు అవుతారంట సుహాన్, అందుకే నా భర్తకి ఆఫీసులో అంత క్రేజ్ వస్తోంది అంటూ సుహాన్ ఎడమ చేతిపై సమయ ముద్దు పెట్టిన మాట గుర్తుకు తెచ్చుకుని చిన్నగా నవ్వుకుంటూ సంతకం పెట్టేందుకు పెన్ పేపర్పై పెట్టాడు. సడన్గా చేయి ముందుకి కదలటం లేదు. ఎంత ట్రై చేసినా చేయి కదపలేకపోతున్నాడు. నొప్పి నొప్పి చాలా నొప్పి అంటూ కుడి చేతితో ఎడమ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. What happened mister Suhan అంటూ అక్కడ ఉన్న వారంతా లేచి దగ్గరికి వచ్చేంతలోనే ఒక్కసారిగా మనిషి మొత్తం కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ గ్రీన్ కలర్లోకి మారిపోయాడు. ఇంతకీ సుహాన్కి ఏమైంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్, కమెంట్ ఇవ్వటం మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.